ఈ వారం త్రిగ్రాహి యోగం వేళ ధనస్సు రాశి సహా ఈ 5 రాశులకు ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ముందుగా మేషరాశి వారికి నవంబర్ చివరి వారం అదృష్టవంతంగా ఉండి ఉద్యోగంలో ఉన్నతాధికారుల మద్దతు, అదనపు ఆదాయం, వ్యాపారంలో విస్తరణ అవకాశాలు లభిస్తాయి. కానీ అప్పు ఇవ్వడం, రిస్క్ ఇన్వెస్ట్మెంట్స్ కి దూరంగా ఉండాలి. ఇక వృషభ రాశి వారికి పెండింగ్ పనులు పూర్తి కావడం, భూమి భవన సమస్యలు తొలగిపోవడం, కొత్త వ్యాపారాలు మొదలు కావడం, ఆర్థిక లాభాలు, కుటుంబానందం లభిస్తాయి. కానీ ఆరోగ్యంపై జాగ్రత్త అవసరం. ఇక మిథున రాశి వారికి ఈ వారం కఠినంగా ఉండి వ్యాపార పోటీ, పనిభారం, ఆర్థిక ఒత్తిడి పెరుగుతాయి. కాబట్టి ఖర్చుల్లో జాగ్రత్త అవసరం. ఇంకా సింహరాశి వారికి ఈ వారం అదృష్టవంతంగా ఉండి నిలిచిపోయిన పనులు పూర్తి కావడం, నిపుణులకి విజయాలు, ఆస్తి సమస్యలు పరిష్కారం అవుతాయి. మరియు ధనుస్సు రాశి వారికి కొత్త ఆదాయ వనరులు, ప్రయాణాలు, కుటుంబ సంతోషం, ప్రేమ, వైవాహిక జీవితం మెరుగుపడడం వంటి శుభ ఫలితాలు కనిపిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.